అందరికీ నమస్కారం. Welcome to our channel Telugu tasty foods and blogs. అందరు ఎలా ఉన్నారండి? నేను ఇవాళ చేయబోయే రెసిపీ వచ్చేసి కాళ్ళ సూప్ అంటారు కదండి, అదైతే నేను చాలా టేస్టీగా కుక్కర్లో నేను వండే విధానంలో నేను ఎలా వండుతానో చేసి చూపెడతానండి. ముందుగానైతే ఫోర్ లెగ్స్ అయితే తీసుకున్నామండి. వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు అయితే అల్లం వెల్లుల్లి పేస్టు, చూపించే స్పూన్తో టూ స్పూన్స్ వరకు అయితే పసుపు, త్రీ స్పూన్స్ వరకు అయితే కారపొడి, వన్ స్పూన్ వరకే సాల్ట్ వేసుకోవాలండి. నేను చూ ఈ ఈ విధానంలో మీకు కాళ్ళ సూప్ అనేది చాలా బాగా వస్తుందండి. చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది. ఎంత ముదిరిపోయినా కాళ్ళు కానివ్వండి, నేను చూపించే విధానంలో చాలా బాగా ఉడికిపోతాయి. గ్రేవీ కూడా చిక్కగా చాలా టేస్టీగా చేసి చూపెడతానండి. మళ్ళీ వెనకొచ్చేసి తర్వాత కూడా మళ్ళీ సరిపోవంటే మాకైతే మళ్ళీ లెగ్స్ అయితే తీసుకొచ్చారండి. తర్వాత మళ్ళీ వన్ స్పూన్ వరకు అయితే అల్లం వెల్లుల్లి paste, one and half spoon వరకు అయితే కారం, కొద్దిగా సాల్ట్ వేసుకొని అయితే కలుపుతున్నానండి. ఆయిల్ అనేది ఏం అవసరం లేదని ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పట్టిస్తే సరిపోతుందండి. అంతే. నేను అన్నీ అయితే ఒక బేషన్లో వేసుకొని మళ్ళీ కలుపుకుంటున్నానండి. ఇట్లే కలుపుకోవాలండి, చాలా బాగుంటుంది. బొక్కల సూప్ వచ్చేసి చాలా బాగుంటుందండి. కొద్దిగా పుదీనా వేసుకోండి, కొద్దిగా ఉంటే కొత్తిమీర వేసుకోండి. వీటికి కూడా పట్టించుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఆయిల్ అనేది వేసుకోవాల్సిన పని అయితే లేదండి. మంచిగా కలుపుకోవాలండి. నేను చూపించే విధానంలో ఎంత ముదిరిపోయిన కాళ్ళు కానివ్వండి, చాలా మెత్తగా ఉడికేలా చూపిస్తాను. ఎలా అనేది చూడండి. వీడియోని స్కిప్ చేయొద్దండి అసలుకి. స్టవ్ మీదనైతే నేను కుక్కర్ పెట్టుకున్నానండి. కుక్కర్ పెట్టుకొని ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే ఆవాలు జీలకర్ర వేసుకుంటున్నాను. ఓ పెద్దపాటి ఉల్లిపాయలు అయితే కట్ చేసుకున్నానండి. నాలుగు పచ్చిమిర్చీలు, ఒక పావు టీ స్పూన్ వరకు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మంచిగా వేయించుకుంటున్నానండి. వేయించుకున్న తర్వాత కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. కొద్దిగా పసుపు వేసుకోండి, మంచి కలర్ వస్తుంది. మంచి కలర్ వస్తుందండి. చూసారు కదా, ఉల్లిపాయ అనేది బాగా వేగిపోవాలి. ఉల్లిగడ్డ వేగిపోయిన తర్వాత ఇవి కాళ్ళు వేసేసుకోవాలండి. లెగ్ లెగ్ పీసెస్ అనేవి వేసుకోవాలండి. ఈ బోన్స్ అనే వెయిట్ వచ్చేసి మొత్తం వన్ అండ్ హాఫ్ కిలో వరకు ఉంటాయండి. బోన్స్ కదండి, బాగా వెయిట్ వస్తాయి కదా. వన్ అండ్ హాఫ్ కిలో వరకు అయితే నేను మీకు లెక్క అనేది ఉండాలి కాబట్టి చెప్తున్నానండి. మెజర్మెంట్స్ అనేది ఎట్లా అనేది చెప్తున్నాను నేను. అంతేనండి. నేనైతే మంచిగా కలుపుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టుకున్నానండి. మీకు చూపించేది నేను మూత అనేది పెట్టేది చూపెట్టలేదు. మూత పెట్టుకొని మంచిగా కలుపుకొని అడుగు భాగంలో నేను ఒక రెండు మూడు సార్లు అయితే నేను సన్న మంటపై అయితే ఉడికించుకున్నానండి. ఆయిల్ అంతా పట్టి లెగ్ పీసెస్ అనేవి మంచిగా ఉడికిపోవాలండి. చూసారు కదా, ఇది రెండోసారి అండి నేను మూత పెట్టి సన్న మంటపై అయితే ఉడికించుకున్నాను. సన్న మంటపై అయితే ఉడికించుకుంటున్నాను. చూసారు కదండి, అడుగు భాగంలో మాడిపోకోకుండా కలుపుకోవాలి. నేను ఇంకోసారి కూడా మూత పెట్టేసి మళ్ళీ సన్న మంటలోనే మళ్ళీ పెట్టుకోవాలండి. మళ్ళీ మూత పెట్టేసి ఆపోజిట్లో మూత పెట్టేసి మళ్ళీ పెట్టుకొని కొద్దిగా ఒక రెండు నిమిషాలకు అట్లా మూడు నిమిషాలకు అట్లా సిమ్లో ఉంచేసుకొని కలుపుకోవాలండి. చూసారు కదండి, బ్రౌన్ కలర్లోకి వచ్చేసింది సూప్ కూడా. ఈ ఈ ఈ కర్రీ అనేది మీరు ఇప్పుడు వాటర్ పోసుకొని ఉడికించుకుంటే చాలా బాగుంటుందండి. రెండు మూడు సార్లు అయితే నేను మొత్తానికి ఆయిల్లో ఉడికించుకున్నానండి. కుక్కర్ మూత వచ్చేసి ఆపోజిట్లో పెట్టేసుకొని ఉడికించుకున్నానండి. ఈ కూర అనేది కర్రీ అనేది చాలా బాగుంటుందండి. వాటర్ వచ్చేసి one and half kilo bones అంటే నేను హాఫ్ లీటర్కి కొన్ని తక్కువ తీసుకున్నాను. హాఫ్ లీటర్కి తక్కువ తీసుకున్నాను వాటర్ వచ్చేసి, అంటే నాలుగు వందల మిల్లీల వరకు వాటర్ అయితే తీసుకున్నానండి. హాఫ్ లీటర్ కొద్దిగా తక్కువ తీసుకున్నాను. మీకు ఇంకా వేరే చెప్పాలంటే నేను మనకి బోన్స్ అనేది ఎక్కడ వరకు ఉన్నాయో అంతవరకు కరెక్ట్గా ఈక్వల్గా పోసుకుంటే సరిపోతుందండి. కలబెట్టుకొని నేనైతే కుక్కర్ మూత పెట్టేసుకొని సిమ్లో చూసేయండి, పూర్తిగా సిమ్లో పెట్టేసాను. మంట వచ్చేసి పెట్టేసుకొని ఇరవై ఐదు నిమిషాల నుంచి ముప్పై నిమిషాలు ఉడికించుకోండి సిమ్లోనే, కేవలం సిమ్లోనే, ఎలాంటి విజిల్స్ రావద్దు. చూడండి, ముప్పై నిమిషాలు అయిన తర్వాత కాళ్ళ సూప్ అనేది ఎట్లుందో చూడండి, చాలా బాగా వస్తుంది. కుక్కర్ మూత పడేసుకున్న తర్వాత అండి నేను ఒక నాలుగు గింజల వరకు చింతపండు ఎంత వస్తుందో ఒక కప్పు వరకు అయితే వాటర్లో వేసుకుని నానేసుకొని చింతపండు గుజ్జు తీసేసుకొని నేను మళ్ళీ పోసుకుంటున్నాను. వాటర్ పోసుకోవాలి, వాటర్ ఖచ్చితంగా పోసుకోవాలి. చింతపండుతో తీసిన వాటర్ అయితే పోసుకోవాలండి. పోసుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు అయితే ధనియాల పొడి, వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు అయితే గరం మసాలా వేసుకోవాలండి. వేసుకొని కొద్దిగా కొత్తిమీర సన్నగా కట్ చేసుకుంది వేసుకొని నిమిషం నుంచి రెండు నిమిషాలు ఉంచుకోవాలండి. చూసారు కదా, పూర్తిగా ఉడికిపోయినట్టేనండి. మీకు కాళ్ళ సూప్ అనేది పూర్తిగా ఉడికిపోయినట్టే. మీరు నేను చెప్పిన విధానంలో చేయండి, మీకు కాళ్ళ సూప్ అనేది ఎక్సలెంట్గా వస్తుందండి. టేస్ట్ వచ్చేసి చాలా బాగా వస్తుంది. తప్పక ట్రై చేయండి. సిమ్లో పెట్టేసుకొని కుక్కరు వాటర్ పోసుకున్న తర్వాత సిమ్లో పెట్టేసుకొని ఇరవై ఐదు నుంచి ముప్పై నిమిషాలు పెట్టుకోండి. మెత్తగా ఉడికిపోతుంది. ఇంకా లేతగా ఉన్న బోన్స్ అయితేనండి నోట్లో మొత్తం మెత్తగా అయిపోతాయి తింటే. ముదురుగా ఉన్న బోన్స్ అయితే పూర్తిగా ఉడికిపోతాయి. నేను చెప్పే ఆప్షన్ ఇదండి, చాలా బాగా ఉడికిపోతాయి. నేనైతే బ్లడ్ని కూడా ఫ్రై చేశానండి. చూశారు కదా ఎంత బాగా వచ్చిందో. మీరు ఏ కాంబినేషన్, రైస్ కాంబినేషన్ కానివ్వండి, చపాతీ, పూరి, బొబ్బరి వడ, మినపవడ.